అది చిన్నపాటి ఊతం అవద్దు అంతే పిల్లల చదువులకు కావచ్చు ఇంకోటి కావచ్చు ఇవన్నీ కాకుండా మధుసూదన్ గారి కుటుంబానికి వారి కుటుంబ సభ్యులందరికీ ఈ సందర్భంగా నేను ఒకటే వినియోగించుకుంటున్నాను మీకు ఏ కష్టం వచ్చినా సరే మేము ఉన్నాం మేము మేము మీతో ఉన్నాం ఏదో ఈరోజు ఒక యాభై లక్షలు ఇచ్చి వదిలి మేము మిమ్మల్ని వదిలేయటం కాదు మీకు ఏ కష్టం ఉన్నా సరే నన్ను నా నెంబర్ వాళ్ళకి మన పేషి నెంబర్స్ కూడా ఇచ్చాను ఎనీ టైమ్ యూ కెన్ రీచ్ అవుట్ ఏది అవసరం ఉన్నా ఎందుకంటే అంటే చెప్పిరావు ఉపద్రవాలు అది నాకేమనిపించిందంటే ఆ పిల్లోడిని మాట్లాడుతుంటే మధుసూదన్ గారి కొడుకుని మాట్లాడి చూస్తుంటే ఒక్క సంఘటన పెద్దోడు అయిపోయాడు అబ్బాయి పది ఏళ్ళు ఏజ్ వచ్చేస్తుంది పది ఏళ్ళు ఎంత ఉంటాయి అంతే పదో పదకొండు ఉంటాయి అంతే ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడు ఎలా మాట్లాడుతాడో అలా మాట్లాడుతున్నాడు అబ్బాయి ఒక చిన్నపాటి సంఘటన చాలు నేను చాలాసార్లు అనుకుంటాను పాలిటిక్స్లో రాకముందు రిస్క్ అది ఇది అనుకుంటే నేను అనుకునేవాడిని సింపుల్గా రోడ్డు మీద వెళ్తుంటే కూడా చచ్చిపోవచ్చు కదా యాజ్ వెల్ అస్ ఎంబ్రేషన్ ఐడియాలజీ ఒక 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 భావజాలాన్ని దగ్గి పట్టుకోండి దానికోసం చనిపోతే మంచిది కదా వృత్తి పుణ్యాన్ని చచ్చిపోవడం కంటే కూడా ఇక నాకు మొన్న నా కొడుకు ఒక ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుంటే నాకు అనిపించింది సింపుల్ సమ్మర్ క్యాంప్ అది ఫైర్ యాక్సిడెంట్లో చిక్కుకుంటే పక్కన ఉన్న ఒక బిడ్డ చనిపోయింది ఇంకో పక్కన ఉన్న బిడ్డ ఒక మొత్తం కాళ్ళు చేతి మొత్తం కాలిపోయినాయి విడికేమో లోపలికి అంతా ఈ కొంత ఫస్ట్ ఏదో ఫస్ట్ డిగ్రీ జరిగినాయి బర్న్స్ తర్వాత లోపలికి సూట్ అంటుందని గాలి పీల్చేయటం వల్ల ఆ పొగ నా కొడుక్కి అర్ధరాత్రి పూట లేచి ఆ మేడపై నుంచి పడిపోతున్నట్టు కళ్ళు వస్తాయండి సైకాలజిస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు అలాంటిది మధుసూదన్ గారి పిల్లల్ని చనిపోయి కుటుంబాల తాలూకు కుట్ మీరు వాళ్ళు ఆలోచించండి వాళ్ళు పడుకుంటే నిద్ర పడద్దా తుపాకులు వస్తాయి తుపాకీ చప్పులు వినిపిస్తాయి భర్త హాహాకారాలు వినిపిస్తాయి తండ్రి ప్రాణాలు కోల్పోవడం వినిపిస్తాయి ఎంత ఘాతుకం ఉంది ఒకటి చనిపోవడం ప్రాణాలు కోల్పోవడం ఒకటి మానసికంగా దాన్ని తట్టుకు తను తేరుకొని బయటకు రావడం చాలా చాలా కష్టం అందుకని ఇలాంటి పరిస్థితుల్లో చనిపోయిన ఇరవై ఆరు మంది మరోమారు నా సంతాపం తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా మనందరూ వారి కుటుంబాలకి వారి కుటుంబాన్ని వారి అందరి కుటుంబాలకి దాదాపు మీకు వారి కు అంటే మన ఇలాంటి ఇరవై ఆరు మందిలో ఒకళ్ళు ఇందోర్ నుంచి సుశీల్ నత్యాల్ हेमंत सुहास जोशी मुंबई विनय नरवाल हरियाणा अतुल श्रीकांत मोनी महाराष्ट्र नीरज उद्वानी उत्तराखंड उत्तराखंड अधिकारी कोलकाता, सुदीप नेपोने शुभम द्विवेदी कानपुर प्रशांत कुमार सतपति ओडिशा మనీష్ రంజన్ బంగాల్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ విజా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్